మహోన్నతుడైన దేవాతి దేవుని ఘనమైన నామానికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ యొక్క విశ్వాస శక్తి కార్యక్రమం వీక్షించున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ మరొకసారి మా యొక్క శుభాభివందనాలు, దేవుని దీవెనలు, ఆశీర్వాదాలు తెలియజేస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, మీ అందరూ కూడా ప్రభువులో బలపడాలని, ప్రభు నామంలో ఉండిన మాటలను, సత్యాలను మీరు తెలుసుకొని పరిశుద్ధ గ్రంథంలో చెప్పబడిన మాటల ద్వారాగా మన విశ్వాసాన్ని పెంపొందించుకొనుచు ప్రభువునందు గొప్ప కార్యాలు చూడాలి, ప్రభువునందు అద్భుతాలు చూడాలి, ఆశ్చర్యకాలు చూడాలని ఒక విశ్వాసంతో మీ అందరి మధ్యలోనికి ఈ వాక్యాన్ని, భారభరితమైన పరిచర్యని ప్రభు యొక్క ప్రేరేపణ బట్టి, మా యొక్క సంఘ బిడ్డల యొక్క సహాయ సహకారాలను బట్టి మరి కార్యక్రమాలను ముందుకు నడిపించడానికి ప్రభు కృప చూపిస్తూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, మీరును ప్రార్థన చేయండి. కార్యక్రమాలు మరింత మరి దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా, అనేక మందికి మేలుకరంగా ఈ కార్యక్రమాలు నిర్వహించబడాలని మీ అందరూ కూడా ప్రార్థన చేయాలని ప్రేమతో మీకు మనవి చేస్తున్నాం. మరి శ్రేష్టమైన సమయంలో దేవుని వాక్యంలోనికి వెళదాం. గతించినటువంటి వారంలో మనము మాట్లాడుకున్నటువంటి సత్యములు, మరి తండ్రి అయిన దేవుడు మరి హిజ్కియాతో మాట్లాడిన మాట, కన్నీళ్లు విడుచుట చూచితిని, నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని తండ్రి అయిన దేవుడు మాట్లాడినట్లుగా ఈ యొక్క సమయంలో కూడా అదే యొక్క మాటను గూర్చి మరి ఇంకా ఎవరు కన్నీరు విడిచారో, ఆ కన్నీటి వలన ఎలాంటి అద్భుతాలు జరిగాయనేది మనం ఈ యొక్క వారంలో కూడా మనం ధ్యానం చేద్దాం. దేవుని బిడ్డలారా రండి, యోహాను శుభవార్త పదకొండవ అధ్యాయము ముప్పై ఐదవ వచనము, నలభై మూడవ వచనము, నలభై నాలుగవ వచనాన్ని నేను చదువుతూ ఉన్నాను, మీరు చూడాలని మనవి చేస్తూ ఉన్నాను. యేసు కన్నీళ్లు విడిచెను. ఆయన అలాగు చెప్పి లాజరు బయటకు రమ్మని బిగ్గరగా చెప్పగా, చనిపోయిన వాడు కాళ్ళు చేతులు ప్రేత వస్త్రములతో కట్టబడిన వాడే వెలుపలికి వచ్చెను. అతని ముఖమునకు రుమాలు కట్టియుండెను. అంతటా యేసు, మీరు అతని కట్లు విప్పిపోనీయుడని వారితో చెప్పెను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. చిన్న ప్రార్థన చేసుకు. దయగలిగిన దేవా, కృపగలిగిన తండ్రి, ఈ శ్రేష్టమైనటువంటి వాక్యం సత్యములను తండ్రి ధ్యానించుటకు నీ పాదసన్నిధికి వచ్చిన బిడ్డలైన ప్రతి ఒక్కరిని కూడా మీరే దీవించమని, ఆశీర్వదించమని, అల్పుడనైన నన్ను నీ సిలువ చాటును మరుగుపరుచుకొని నీ బిడ్డలకు కావలసినటువంటి నీ దివ్యమైన వర్తమానములు అందించి నిజముగా వారి కన్నీరు తుడిచే దేవుడు అయినావు గనుక వారి కన్నీరును ఏ రీతిగా తొడవబోతున్నావో, వారి కన్నీటి ద్వారాగా ఎలాంటి ఆశీర్వాదాలు ఇవ్వబోతున్నావో మీరే నేరుగా మాట్లాడి నీ బిడ్డలను మీరే బలపరిచి దీవించి మీరే మహిమ పొందమని యేసునామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. ఈ యొక్క సమయంలో దేవుని బిడ్డలారా, హిజ్కియా కన్నీళ్లు విడిచట చూచిన దేవుడు ఆయన స్వస్థపరిచారు. దావీదు కన్నీరు విడిచుట చూచిన దేవుడు అతనికి గొప్ప అధికారమును, గొప్ప స్థాయిని ఇచ్చారు.
అలాగనే యోబు యొక్క కన్నీటి ప్రార్థనను బట్టి తన యొక్క జీవితంలో రెట్టింపు ఆశీర్వాదాన్ని దేవుడు ఆయనకిచ్చారు. పాపాత్ములైన స్త్రీ కన్నీటి ప్రార్థనను బట్టి ఆయన యొక్క ఆమె యొక్క పాపములు క్షమించబడి సమాధానం పొంది వెళ్ళడాన్ని మనం చూసాము దేవుని బిడ్డలారా. ఈ సమయంలో యేసుక్రీస్తు ప్రభువారే కన్నీరు విడిచినట్లుగా మనం ఈ భాగంలో చదువుతూ ఉన్నాం. ఎందుకనగా ఆయన నరావతారిగా శరీరధారిగా ఈ భూలోకానికి వచ్చిన దేవుడై ఉన్నారు. ఆయన శరీరధారిగా ఉండినటువంటి కాలము ఉన్నది, శరీరము ధరించకుండా ఉన్న కాలము కూడా ఆయనకు ఉన్నది దేవుని బిడ్డలారా. అనగా ఆయన పరలోకమందు ఉన్నారు, ఏదేను తోటలో ఉన్నారు, ప్రతి చోటన ఆయన ఉన్నారు. అయితే ఈ భూలోకానికి ఆయన వచ్చుటకు ఈ యొక్క మరియ తల్లి గర్భములో ఆయన మరి యొక్క మానవ శరీరాన్ని ధరించి భూమి మీదకు వచ్చిన వారై ఉన్నారు. ఆయన భూమి మీదకు వచ్చినటువంటి వారై ఉండి ఆయన మానవాళికి ఏ విధముగా భక్తి చేయాలి, ఏ విధముగా మీరు పరలోక రాజ్యం చేరుకోవాలి, ఏ విధముగా మీరు దేవుని దీవెన పొందాలి అనేటువంటి కొన్ని సత్యాల్ని ఆయన మనకి చూపించి ఉన్నారు. ఆ విధముగా ఆయన ప్రార్థనా జీవితము కానీ, ఆయన భక్తి జీవితము కానీ, ఆయన యొక్క పరిశుద్ధమైన జీవితం కానీ మనందరికీ కూడా ఒక మంచి ఆదర్శవంతమైన వ్యక్తిగా ఆయన జీవించారు. అయితే ఈ యొక్క సందర్భంలో ఆయనకి అత్యంత పరిచయమైనటువంటి ఆ యొక్క బేతనీ అనేటువంటి గ్రామంలో ఉన్నటువంటి మరియా మార్తలు, అలాగే వారికి ఉన్నటువంటి సహోదరుడైన లాజరు, వీరెంతో సన్నిహితులుగా ఉన్నారు. అయినప్పటికీ కూడా ఆ లాజరు వ్యాధి వలన ఆయన మరణించిన వారై ఉన్నారని ఇక్కడ మనం చూస్తున్నాం. అయితే యేసుక్రీస్తు ప్రభువారు నాలుగు దినముల వరకు కూడా ఆ యొక్క పరిస్థితుల్లో అక్కడికి వెళ్ళలేదు. ఆయన చనిపోయిన నాలుగవ దినములో వచ్చినప్పుడు ఆ వారి యొక్క సహోదరి చెప్తూ ఉంటున్నారు, ప్రభువా ఇప్పటికే తన శరీరము మరి కుళ్ళిపోయి ఉంటుంది అని చెప్పినప్పటికీ కూడా యేసుక్రీస్తు ప్రభువారు అక్కడికి నిలిచి కన్నీళ్లు విడిచెను అని ఇక్కడ వాక్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. అనగా యేసుక్రీస్తు ప్రభువారు ప్రతి విషయాన్ని కూడా మనకు ఒక మాదిరి ఉంచుతూ ఉన్నారు. దేవాతి దేవుడై ఉండి కూడా ఆయనే కూడా కన్నీరు కారుస్తున్నారు. తన ప్రియమైనటువంటి బిడ్డ అయిన లాజరును బట్టి, తన ప్రియమైన కుటుంబ సభ్యుడైనటువంటి లాజరును బట్టి ఆయన కన్నీరు విడుచుచూ ఉన్నారు. కనుక ఈ రోజున నీ కుటుంబంలో ఎవరైనా సమస్యలు ఉన్నప్పుడు, శోధ ఉన్నప్పుడు, వ్యాధులు ఉన్నప్పుడు, బలహీనతలు ఉన్నప్పుడు, మరణ పడక మీద ఉన్నప్పుడు మనము కూడా కన్నీటితో ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయాలి. మనం ఎప్పుడైతే కన్నీటితో ప్రభువును మొక్కేమో, ప్రభువుకు మొర్రపెట్టేమో, ఆ తండ్రి అయినటువంటి దేవుడు నిశ్చయముగా మన కన్నీటి మొర్రలను ఆయన ఆలకించి తన కృపా కార్యాల్ని మన పట్ల జరిగించేటువంటి దేవుడై ఉన్నారనేటువంటి సత్యాన్ని మీకు తెలియచేస్తూ ఉన్నాం.
కనుక దేవుని బిడ్డలారా, ప్రభువునందు విశ్వాసం ఉంచండి, ప్రభువునందు నమ్మిక ఉంచండి. ఆ తండ్రి అయినటువంటి దేవుడు మనం చేసినటువంటి కన్నీటి ప్రార్థనను ఆయన ఆలకిస్తున్నాడు. మరణించి మరి యొక్క నాలుగు రోజులు అయిపోయినటువంటి ఆ యొక్క లాజరును కూడా ఆ తండ్రి అయినటువంటి దేవుడు మరి లాజరు బయటికి రమ్మని బిగ్గరగా చెప్పెను. మరి యొక్క పేత వస్త్ర వస్త్రములతో కట్టబడిన వాడే వెలుపలికి ఆయన బయటికి వచ్చారు. ఆమేన్, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఇక్కడ ప్రభు యొక్క కన్నీటి ప్రార్థనకు ఎంత శక్తి ఉన్నదో మనం ఇక్కడ చూస్తున్నాం. కనుక మన కన్నీటికి కూడా ఆయన విలువ ఇస్తూ ఉన్నాడు. ఆ కన్నీటి ప్రార్థన గొప్ప విజయాన్ని ఇస్తూ ఉంది. మరణించిన వారిని సహితము లేవనెత్తగలిగిన శక్తి ఆ యొక్క మరి యొక్క కన్నీటి ప్రార్థనకు ఉందనే సత్యాన్ని మీరు గ్రహించి మీ కుటుంబము కొరకు, మీ పరిస్థితుల కొరకు మీరు భారంతో ప్రార్థన చేయాలని ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాం. మరదే విధంగా ఇక్కడ చూసినట్లయితే ఆయన కట్ల చేత కట్టబడి ఉన్నారటండి. మన జీవితాల్లో కూడా పాపమనే కట్లు, రోగమనే కట్లు, కులమనే కట్లు, మతమనే కట్లు మనల్ని బంధించి ఉంచాయేమో. నీవు మరి దేవుని బిడ్డగా మార్చబడినప్పటికీ కూడా ప్రభువును స్తుతించలేకపోతున్నావేమో, ప్రభువును ఆరాధించలేకపోతున్నావేమో, ప్రభు సన్నిధిలో కొనసాగలేకపోతున్నావేమో. కానీ తండ్రి అయినటువంటి దేవుని సన్నిధిలో నీవు నిశ్చయముగా ఆ ప్రభు యొక్క బిడ్డగా కొనసాగినప్పుడు ఆ కట్లన్నీ కూడా తొలగించుకొని ప్రభు యొక్క సన్నిధిలో నువ్వు కొనసాగాలని దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు. ఈ సందర్భంలో మనం చూస్తున్నట్లయితే దేని బిడ్డలారా, యేసు క్రీస్తు ప్రభు వారు ఎందుకు నాలుగు దినాలైన తరువాత వెళ్ళారు అనేటువంటి విషయాన్ని మరి ధ్యానం చేసినట్లయితే దేని బిడ్డలారా, మరి ఇక్కడ మరి ఆ యొక్క యాయీరు అనబడిన ఒక కుమార్తె అప్పుడే మరి రోగము చేత ఉండినది. ఆ రోగము వలన మరి అప్పుడే మరణించింది. అదే సమయంలో యేసుక్రీస్తు ప్రభు వారు ఆ ఇంటికి వచ్చారు. అక్కడ ప్రజలందరూ కూడా గొల్లు గొల్లుగా ఉన్నారు. అదే సందర్భంలో యేసుక్రీస్తు ప్రభు వారు నాకు స్థలమియుడి అని అడిగి అక్కడికి వెళ్ళి యాయీరు కుమార్తెను పైకి లేవనెత్తడాన్ని చూస్తాం. ఆమేన్, హల్లెలూయా. అంటే ఇప్పుడు చనిపోయిన కొద్ది సమయంలో ఒక్క గడియలోనే ఆయన బ్రతికించారు. కాబట్టి వాళ్ళు ఏమనుకున్నారంటే అసలు ఆమె చనిపోయిందో లేదో, అసలు ఆమెను ఏ విధంగా మరి ఆమెని మరి ఏ విధంగా బ్రతికించాడు ఆయన, అసలు చనిపోయిందో లేదో అని డౌట్ పడ్డారు. అయితే తరువాత మరి యొక్క చనిపోయిన వ్యక్తిని కూడా ఆయన లేవనెత్తారు. అది ఎప్పుడు అంటే దేని బిడ్డలారా, ఆ యొక్క మరి యేసుక్రీస్తు ప్రభువారు దేని బిడ్డలారా నాయను అనేటువంటి గ్రామానికి వెళుతున్నప్పుడు పాడిని మోసుకొని వస్తున్నటువంటి ఒక బృందాన్ని ఆయన చూస్తారు. ఒక తల్లి విధవరాలుగా ఉంది, తన భర్తను కోల్పోయింది, ఏకైక కుమారుని కోల్పోయింది. వా ఆమె యొక్క కన్నీళ్లను చూసిన యేసయ్య ఆ పాడును ముట్టగానే ఆ యొక్క యవ్వన కుమారుడు బ్రతికి ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. అనగా ఇది ఒక రోజులో జరిగిన అద్భుతం. మరి ఉదయాన్నే ఎప్పుడో చనిపోయి ఉంటాడు. వారి బంధుమిత్రులు వచ్చే వరకు, తన తల్లి చూసుకునేంత వరకు ఆ యొక్క శవాన్ని అక్కడ ఉంచారు, పాడి కట్టారు. ఇక మరి సమాధులకు తీసుకువెళ్తా ఉన్నారు. అలాంటి పరిస్థితుల్లో దేని బిడ్డలారా ఒక్క దినములో యేసే స్వస్థపరిచారు. కానీ వారి ఆచారం ఏంటంటే మరి యొక్క పాడెను మూడు చోట్ల వాళ్ళు దింపుతూ ఉంటారంటే ఒకవేళ ఈ మధ్యలో అతనికి ప్రాణం వస్తే గనక అతను బ్రతకొచ్చు అనే ఒక ఆశ వాళ్ళకు ఉంటుంది. కాబట్టి అప్పుడు యేసు ప్రభు వారు లేవనెత్తినప్పటికీ కూడా వాళ్ళు ఏమన్నారంటే ఆ చనిపోయిన ఆత్మ మళ్ళా తిరిగి వచ్చి ఉంటుందేమో అని అనుకున్నారు. కానీ అందుకనే యేసుక్రీస్తు ప్రభు వారు ఈ సమయంలో చేసిన ఈ అద్భుతానికి నాలుగు దినాలు అనగా లాజరు యొక్క శవము కుళ్ళిపోయేంత వరకు కూడా ఆయన వెళ్ళలేదు. లాజరు శవము కుళ్ళిపోయిన తరువాత ఆయన వెళ్ళి కుళ్ళిన శవమును కూడా బ్రతికించి ఆయన మరణమును జీవమును పునరుత్థానమును నేనే అని ప్రకటించటానికి, మరణము నుండి జీవములోనికి నడిపించగలిగిన శక్తి కలిగిన దేవుడు నేనే అని ప్రకటించటానికి యేసుక్రీస్తు ప్రభు వారు ఇక్కడ ఒక అద్భుతాన్ని చేయడాన్ని మనం చూస్తున్నాం. కనుక మరణాన్ని జయించే శక్తి దేవుడు ఈ కరోనా కాలంలో దేవుని బిడ్డలారా, గత కాలంలో అనేక మంది కరోనా వలన భయంకరమైన మరణంలోనికి వెళ్ళిపోయిన వారు ఉన్నారు, మరణాపాయ స్థితిలోకి వెళ్ళిపోయినారు. కానీ ఆ తండ్రి అయిన దేవుడు చేసినటువంటి కన్నీటి ప్రార్థన బట్టి అనేకులను బ్రతికించి తన సాక్షులుగా వాడుకుంటూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, ఇప్పటికీ నువ్వు ధైర్యముగా ఉండాలని, మరణకరమైన పరిస్థితిలో ఉన్నావా, హాస్పిటల్లో ఉన్నావా, ఐసీయూలో ఉన్నావా, బలహీనతలో ఉన్నావా, నీవు కన్నీరు విడిచి ప్రార్థన చేయి. మరి యొక్క దైవజనుల చేత ప్రార్థన చేయించు, సంఘము చేత ప్రార్థన చేయించు. నిశ్చయముగా నీ ప్రజలను దేవుడు రక్షించి నీకు అప్పగిస్తాడు. ఆమేన్, హల్లెలూయా. మరి యొక్క ఆరవదిగా మనం చూసినట్లయితే హెబ్రీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఏడవ వచనాన్ని మనం చూద్దాం. దేవుని బిడ్డలారా, శరీరధారి అయి ఉన్న దినములలో మహారోదనతోనూ కన్నీళ్లతోనూ తన్ను మరణము నుండి రక్షింపగలవానికి ప్రార్థనలను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరించబడెను. ఈ యొక్క కన్నీటి ప్రార్థన కూడా యేసు క్రీస్తు ప్రభు వారిని గూర్చినటువంటి కన్నీటి ప్రార్థన. యేసు క్రీస్తు ప్రభువారు కూడా శరీరధారి అయి ఉన్న దినములలో మహారోధనతోనూ కన్నీళ్లతోనూ తన్ను తాను మరణము నుండి రక్షించగలిగినటువంటి మరి వానికి ప్రార్థనలు యాచనలు ఆయన చేసిన వారే ఒక మాదిరిని మనకిచ్చి ఉన్నారు. శరీరధారి అయి ఉన్న దినములలో అన్నారు. అంటే శరీరము ధరించకుండా ఉన్న దినాలు కూడా ఆయనకు ఉన్నాయి. అనగా ఆయన అనాది నుండి ఉన్నారు, ఆదిలో ఉన్నారు. మరి యేసు ఆ యొక్క మరియ తల్లి గర్భములోకి రాకమునుపు ఆయన ఉన్నారు. ఆయన ఆత్మస్వరూపై ఉన్నారు. ఆయన దేవుని దేవునిగా ఉన్నారు, దేవాతి దేవుని కుమారుడిగా ఉన్నారు. కనుక యేసు క్రీస్తు ప్రభుల వారు కూడా శరీరధారిగా ఈ లోకానికి వచ్చినప్పుడు దేని బిడ్డలారా ఆయన కూడా ఏం చేస్తారంట? మహారోధనతో, మహారోధన చేశారట, కన్నీళ్లతో ఉన్నారట.
దేవుని బిడ్డలారా, ఆయనే దేవుడే, దేవుని కుమారుడే ఈ యొక్క పాప శరీరంలోకి వచ్చినప్పుడు, లోకంలోనికి వచ్చినప్పుడు, ఆయనే మనకు ఒక మాదిరిని చూపించినప్పుడు మనం ఎందుకు చేయలేకపోతున్నాం? రోదన కలిగిన ప్రార్థన, కన్నీటితో కూడినటువంటి ప్రార్థన మనం ఎందుకు చేయలేకపోతున్నాం? దేవుని బిడ్డలారా, మనం చేయగలిగినట్లయితేనే మనం రక్షించబడతాం. ఇదిగో ఆయన ఎందుకు చేశారు అంటే మరణము నుండి రక్షించగలిగిన వానికి ఆయన ప్రార్థనలు, యాచనలు, విజ్ఞాపనలు చేసి భయభక్తులు కలిగి ఉన్నారు. మనం కూడా ఆయన మాదిరిగా తీసుకోవాలి. దేని బిడ్డల మనల్ని కూడా మరణము నుంచి రక్షించాలంటే, లోకము నుండి రక్షించాలంటే, పాపము నుండి రక్షించాలంటే ఆ తండ్రి అయినటువంటి దేవుని కృప మనం పొందుకోవాలి. ప్రతిరోజు కూడా మనం దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేయాలి. ఈ యొక్క మరణము నన్ను లాగకుండా దేవా నన్ను కాపాడు అని ప్రార్థన చేయాలి. పాపము నన్ను లాగకుండా నన్ను కాపాడని ప్రార్థన చేయాలి. ఈ యొక్క మానవాళిని అంతము చేయటం, మానవాళిని పాపంలోనికి లాగడమే మరి యొక్క లక్ష్యంగా పెట్టుకుని ఉన్నాడు అపవాది దేని బిడ్డలారా. ఎందుకంటే ఈ యొక్క అపవాది ఏదేను తోటలో ఉండేవాడండి. కానీ ఆ ఏదేను తోటలో నుంచి అపవాదిని త్రోసివేసి మానవుణ్ణి ఉంచారు, ఆదామవ్వలను ఉంచారు. అయితే వాని కుట్ర ఏంటంటే, మరి నేను పొందాల్సినటువంటిది వీరు పొందారు, వీళ్ళని ఎలా సుఖంగా ఉండెత్తాను, వీళ్ళని మళ్ళా పరలోక రాజ్యం తీసుకెళ్తాడు, ఎలా నేను తీసుకెళ్ళనిస్తానని చెప్పి మన మీద కక్షతో కోపంతో ఉన్నాడండి. అందుకని మనల్ని తనతో పాటుగా నరకాగ్నిగుండాన్ని తీసుకెళ్ళటానికి విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాడు. అలా మనిషిని లాగడానికి ఏం చేస్తున్నాడంటే ఒక ఎరను వేస్తున్నాడు. పాపము చేయటానికి మనము ఒక స్త్రీని కానీ, లేకపోతే ఒక పాపమును కానీ, ఒక మత్తు పానీయమును కానీ, లోక సంబంధ ఆకర్షణ కానీ ఎరగా వేస్తున్నాడు. ఒక మరి చేపలు పట్టేవాడు కూడా ఒక చేప కోసము ఒక ఎర్రను బిగిస్తాడు. ఆ ఎర్రను పట్టి ఆ యొక్క నీటిలో వేసినప్పుడు ఆ చేప ఎర్రని చూస్తుంది తప్ప ఆ ఎర్ర లోపల ఉన్నటువంటి ముళ్ళును చూడదు. దేని బట్టి ఆ ఎర్ర లోపల ఉన్నటువంటి ఆ ముళ్ళు ఉంది అనే సంగతి, ఆ ముళ్ళు వచ్చిన గొంతులో గుచ్చుకుంటుందనే సంగతి దాన్ని తెలియక ఆ ఎర్రను పట్టుకుంటుంది. దేని బిడ్డ ఆ ఎర్రను పట్టుకోగానే దాని గొంతుకకు ఆ ముళ్ళు గుచ్చుకుపోతుంది. వెంటనే వాడు బయటికి లాగి తన బుట్టలో వేసుకుంటాడండి. ఈ రోజున సాతాను కూడా అలాగే చేస్తున్నాడు. ఒక స్త్రీని నీకు ఎరగా వేస్తున్నాడు, ఒక మత్తు పానీయాన్ని నీకు ఎరగా వేస్తున్నాడు, ఈ లోక సంబంధమైన ధనాన్ని నీకు ఎరగా వేస్తున్నాడు, పాపాన్ని నీకు ఎరగా వేస్తున్నాడు. ఆ ఎర నుండి ఎవరైతే తప్పించబడతారో వారే పరలోక రాజ్యం చేరతారు దీని బిడ్డలారా. కనుక నీవు ఆ ఎరలో పడిపోకుండా ఉండాలి అంటే ఉదయాన్నే లేవగానే ప్రభు పాదాల దగ్గర నువ్వు ప్రార్థన చేయాలి. ప్రభువా, ఈ దినము నీ నీ కృప నాపై ఉంచండి, ఈ పాపపు ఎరలో నేను పడిపోకుండా నన్ను కాపాడండి అని నువ్వు ప్రార్థన చేయాలి. యేసు క్రీస్తు ప్రభు వారు కూడా అనుదినమైన ప్రార్థన చేశారు. వేకువ జాముని లేచి ప్రార్థన చేశారు. మరి దేవా, నేను నీ పనిలో ఉండాలి, నేను నీ కార్యము చేయాలి, నేను నీ నామాన్ని మహిమపరచాలి, నేను నీ నీ బిడ్డగా నేను ఉండాలి, నీ సువార్తను ప్రకటించాలి, నీ పనిలో నేను ఉండాలి అనేటువంటి ఒక నిర్ణయముతో ఆయన ప్రార్థన చేసిన వారు ఉన్నారు. ఆయన కన్నీటి ప్రార్థన, ఆయన రోదన, ప్రార్థన ఆయన్ని పరిశుద్ధంగా కాపాడింది. పరిశుద్ధమైన యాగానికి, త్యాగానికి ఆయన సిద్ధము చేసింది. తద్వారాగా ఆయన మనందరి కొరకు కూడా ఆ యొక్క ఘోరమైనటువంటి మరణశిక్షలోనికి వెళ్ళినప్పటికీ, మరణ వేదనలో ఆయన్ని బంధించినప్పటికీ, మరి యొక్క సమాధిలో ఆయన ఉంచినప్పటికీ ఆ తండ్రి అయినటువంటి దేవుడు ఆ మరణములో నుండి బయటకు తీసుకొచ్చి ఉన్నారు. ఆమేన్, హల్లెలూయా. కనుక దేవుని బిడ్డలారా, మరి ఈ విధముగా చూసినట్లయితే దేవుని బిడ్డలారా, మరణమును జయించేటువంటి శక్తి మరి తండ్రి అయిన దేవుడు మనకిస్తూ ఉన్నారు. అనేక లక్షల మంది ఈ రోజున స్వస్థత పొందుతున్నారు, విడుదల పొందుతున్నారు. గల కారణము కన్నీటి ప్రార్థన. మా సంఘములో కూడా మరి మా సంఘ చుట్టుపట్ల ఉన్నటువంటి ముగ్గురు వ్యక్తులు పక్షవాయు రోగానికి గురై ఉన్నారు, హాస్పిటల్లో జాయిన్ అయి ఉన్నారు. మాట లేదు, చూపు లేదు, మరి వినికిడి లేదు అని ఎంతో బాధపడి ఉన్నారు. కానీ సంఘం మేమంతా కూడా కన్నీటితో ప్రార్థన చేసాం. ప్రభువా, నీ బిడ్డల్ని రక్షించండి, కాపాడండి అని ప్రార్థన చేసినప్పుడు ఆ తండ్రి అయిన దేవుడు ముగ్గురిని కూడా సజీవముగా, క్షేమముగా ఇంటికి తీసుకొచ్చి ఉన్నారు. మరి ఇద్దరు వారు వారిలో నడుస్తున్నారు, ఇంకా ఒక వ్యక్తి నడవలేకపోతా ఉన్నాడు. కనుక ఆ తండ్రి అయిన దేవుని సన్నిధిలో మనం చేసిన ప్రార్థన అద్భుతమైన కార్యాలు చేస్తుందండి, ఆశ్చర్య కార్యాలు చేస్తుందండి. మీరు కూడా నమ్మండి, విశ్వాసం ఉంచండి, మాకు ఫోన్ చేయండి. మీ కష్టకాలాల్లో మేము మీ కొరకు ప్రార్థన చేస్తాం. మీరు ధైర్యంగా ఉండండి, మన దేవుడు గొప్పవాడని ప్రకటిస్తూ ఉన్నాం. మరి చివరిగా ఈ మరి ఏడవదిగా చూసినట్లయితే హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము పదహారు పదిహేడు వచనాలు చూద్దాం. దేని బిడ్డలారా, ఒక్క పూట కూటి కొరకు తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేసిన ఏశావు వంటి భ్రష్టుడైనను వ్యభిచారి అయినను ఉండునేమో అని జాగ్రత్తగా చూచుకొనుడి. ఏశావు ఆ తరువాత ఆశీర్వాదము పొందగోరి కన్నీళ్లు విడుచుచు దానికోసరము శ్రద్ధతో వెదికినను మారు మనసు పొందని అవకాశము దొరకక విసర్జింపబడిన బడినని మీరెరుగుదురు. ఆమేన్. దేవుని బిడ్డలారా, ఇప్పటి వరకు కూడా యేసు క్రీస్తు ప్రభు వారు ఒక మాదిరికరమైనటువంటి కన్నీటి ప్రార్థన యోధులుగా మనకు చూపించి ఉన్నారు. దేవుని బిడ్డలారా, మరి అదే విధముగా దేవుని యొక్క సన్నిధానంలో మరి యొక్క అనేకమైనటువంటి కన్నీటి ప్రార్థనల యొక్క ప్రతిఫలాల్ని మనం ఇక్కడ చూసి ఉన్నాం దేవుని బిడ్డలారా. అయితే మరి ఇక్కడ చూస్తున్నటువంటి ఒక ప్రత్యేకమైన వ్యక్తిని మీకు చూపిస్తున్నాను. అతని యొక్క జీవితంలో కన్నీటి ప్రార్థన కూడా ప్రతిఫలం ఇవ్వలేని పరిస్థితికి అతను దిగజారిపోయినాడు. ఈ రోజున నేను మీకు ప్రకటించేది ఏంటంటే, అవకాశం ఉండగానే మీరు కన్నీరు విడవండి, అవకాశం ఉండగానే మీరు యేసయ్య చెంతకు చేరండి, అవకాశం ఉండగానే కన్నీటితో ప్రార్థన చేయండి. అవకాశం దాటిపోయిన తర్వాత మనం ఏమీ చేయలేం దేవుని బిడ్డలారా. కనుక ఇది మంచి సమయం దేవుడు నీకు ఇచ్చాడు, ఇది మిక్కిలి అనుకూలమైన సమయం దేవుడు నీకు ఇచ్చాడు. కనుక నువ్వు కన్నీటితో ప్రభువుని అడగాలి. ఇక్కడ ఒక వ్యక్తిని మనం చూస్తున్నాం, ఏశావు అనబడిన వ్యక్తి ఒక్క పూట కూటి కొరకు జ్యేష్ఠత్వపు హక్కును అమ్మేసుకున్నాడంట. ఒకటి తప్పు చేశాడు.
రెండవదిగా ఏం చేశాడంటండి? భ్రష్టుడైపోయినాడంట. మూడవదిగా ఏం చేశాడండి? వ్యభిచారి అయి ఉన్నాడంట. ఎన్ని పాపాలు చేసి ఎన్ని దోషములతో జీవిస్తూ ఆ తండ్రి అయినటువంటి మరి యొక్క ఇస్సాకు నీకు బలి అర్పణ తీసుకురమ్మనంటే అతను తిరుగుతా తిరుగుతా తిరుగుతానే ఉన్నాడు. దేని బిడ్డ ఇతనిలో ఏముందండి? పాపం ఉండింది కాబట్టి ఆ పాపం ఏం చేస్తుంది? లోకంలో తిప్పుతూ ఉంది, తిప్పుతూ ఉంది, తిప్పుతూ ఉంది తప్ప తండ్రి ఆశీర్వాదం వైపు అతను చూడలేకపోయాడు. తండ్రి ఆశీర్వాదం దగ్గరికి రాలేకపోయాడు. ఎందుకంటే తనలోనే సరైనటువంటి ఒక ఆశీర్వాదానికి పొందటానికి యోగ్యత తనలో కనపడట్లే. ఇక్కడ యాకోబుకైతే తన పరిశుద్ధ జీవితం కలిగి ఉన్నాడు, తన యొక్క తల్లి మాటకు లోబడి ఉన్నాడు, అర్హుడుగా ఉన్నాడు. ఈ సందర్భాన్ని బట్టి తల్లి గర్భములోనే మరి ఇక ఏశావు దేని బిడ్డలారా ఆ విధముగా విసర్జించబడ్డాడు. ఈ విధముగా చూసినట్లయితే దేని బిడ్డలారా అతను అంతా కూడా అయిపోయింది, తన జీవితం అంతా కూడా పాడు చేసుకున్నాడు. అయితే చివరికి తన తమ్ముడి కంటే ఆలస్యంగా వచ్చి తను ఏమడుగుతున్నాడంట, మరి తండ్రి ఒక్క ఆశీర్వాదమైన ఉంటే నాకు ఇవ్వండి అయ్యా, ఒక్క ఆశీర్వాదమైనా లేదా అని ఏడుస్తాడండి. కానీ తండ్రి చెప్తాడు, మరి బాబు నా దగ్గర ఉన్న ఆశీర్వాదాలన్నీ ఇచ్చేశాను, ఇక నా దగ్గర శాపములు మాత్రమే ఉన్నవి అంటాడు. అనగా దేని బిడ్డలారా, సమయము ఆలస్యము చేస్తే, దేవుడిచ్చినటువంటి ఆ మంచి సమయాన్ని మనం వ్యర్థం చేసుకుంటే, దేవుడు మనకు మారు మనసు పొందడానికి ఇచ్చిన సమయాన్ని వ్యర్థం చేసుకుంటే, మన జీవితాన్ని సర్వనాశనం చేసేంత వరకు కూడా మన జీవితంలో ముందుకు వెళ్ళిపోతూ ఉన్నట్లయితే, మరి మారు మనసు పొందకుండా ఉన్నట్లయితే, ఒక సమయంలో నీవు కన్నీరు విడిచినా కూడా ఆ కన్నీళ్ల వలన ప్రయోజనం ఉండదు. ఇదిగో ఇది మంచి సమయం అని దేవుడు నీతో మాట్లాడుతున్నప్పుడు ఇప్పుడే పశ్చాత్తాపడు, ఇప్పుడే కన్నీరు విడువు, ఇప్పుడే ప్రార్థన చేయి. ఈ సమయాన్ని దాటిపోయిన తర్వాత ఇక నీ జీవితాన్ని ఎవరూ కాపాడలేరు. ఇక్కడ ఏశావు పరిస్థితి కూడా అలాగే అయిపోయిందంటే, శ్రద్ధగా వెతికినను ఆశీర్వాదం పొందగోరి కన్నీళ్లు విడిచుచు శ్రద్ధగా వెతికినను మారు మనసు పొందుటకు అవకాశము దొరకక విసర్జింపబడెను. ఎంత ఘోరమైన పరిస్థితి దేని బిడ్డలారు ఇది. మానవాళికి అదే పరిస్థితి వస్తూ ఉంది. అలనాడు నోవాహు దినములలో కూడా ఆ యొక్క జనాంగాల్ని పిలిచినప్పుడు వారు రాలేదు. ఓడ తలుపు మూయబడిన తరువాత వాళ్ళు వచ్చారు, కానీ ప్రయోజనం లేకపోయింది. ఇదిగో రక్షణ ద్వారాలు ఇప్పుడు తెరవబడి ఉన్నాయి. రక్షణ ద్వారాలు మూయబడిన తర్వాత మీరెంత కన్నీరుతో ప్రార్థన చేసినా అది మీకే ప్రయోజనం ఉండదు. కనుక ఇప్పుడే నేడు అనబడిన దినము ఉండగానే నీవు మంచి రోజులు ఉండగానే నీవు ప్రభు వైపు తిరగాలి. మరి యొక్క ఏశావు వలె నీవు ప్రభువు సన్నిధానంలో కోల్పోకూడదు దేవుని బిడ్డలారా. కనుక ఈ రోజున దేవుని బిడ్డలారా, ఈ యొక్క అపవాది చేసినటువంటి భయంకరమైనటువంటి ఉచ్చులో బిగుసుకొని పోయాడు దేవుని బిడ్డలారా ఈ యొక్క ఏశావు దేవుని బిడ్డలారా. కనుక ఈ విధముగా తన జీవితంలో సమస్తాన్ని కోల్పోయి ఉన్నాడు దేవుని బిడ్డలారా. కానీ మనము దేవుని కొరకు ప్రత్యేకించబడిన వారమే జీవించాలి, పరిశుద్ధమైన జీవితాన్ని కలిగి ఉండాలి. మరి యొక్క బెన్ని అనబడినటువంటి ఒక యవనస్తుడు తన తల్లికి ఒక ప్రమాణం చేశాడు. అయ్యా అమ్మా, మరి నా జీవితంలో నేను ప్రతిరోజు ప్రార్థన చేస్తాను, ప్రతిరోజు దేవుని వాక్యాన్ని చదువుతాను, ప్రతిరోజు కూడా దేవుని ధ్యానిస్తాను. మూడవదిగా మత్తు పానీయాన్ని నేను ముట్టుకోనని చెప్పారండి. అదేవిధంగా అతను మిలిటరీలోకి వెళ్ళిన తర్వాత అతను ఘోర యుద్ధంలో శరీరం అంతా కూడా బుల్లెట్లతో కాల్చబడి ఉంది. ఆ బుల్లెట్లు బయటకు తీయాలి అంటే ఆ రోజుల్లో మత్తు మందు లేదు దేని బిడ్డలారా. రెండే రెండు ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి, మత్తు పానీయం తాగించేసి మత్తులో తీయటం. రెండవదిగా నోట్లో గుడ్డలు కుక్కి గట్టిగా పట్టుకుని బలవంతంగా బుల్లెట్స్ లాగడం. ఆ సమయంలో ఆయన అడిగితే ఆయన చెప్పాడు, అయ్యా నాకు రెండవదిగా చేయండి, నేను మత్తు పానీయం తీసుకుందుకంటే మా అమ్మగారికి నేను మాటిచ్చాను కాబట్టి నేను మత్తు తీసుకోను, నేను చనిపోయినా పర్వాలేదు, నా నోట్లో గుడ్డలు కుక్కి నా శరీరం చేయండి అన్న చెప్పినప్పుడు ఆ యొక్క శరీరంలో అదే విధంగా అతన్ని చేశారు దేని బిడ్డలారా. కానీ ఆ బుల్లెట్లు తీస్తున్నప్పుడు అతను చనిపోయాడు. కానీ చనిపోకముందు చెప్పాడు, మా అమ్మగారికి ఒక లెటర్ రాయండి, ఆ లెటర్లో మీరు చెప్పండి, అమ్మ మరి నీ కుమారుడు నీకు చేసిన మూడు ప్రమాణాలు, రోజు వాక్యాన్ని చదివాడు, రోజు ప్రార్థన చేశాడు, ఈ చనిపోతున్న పరిస్థితి వచ్చినప్పటికీ మత్తు పానీయం తీసుకుండా పరిశుద్ధంగా దేహాన్ని కాపాడుకున్నాడు అని ఒక ఉత్తరం రాయండి అని చెప్పినప్పుడు ఒక అన్యుడైనటువంటి డాక్టరు ఆ ఉత్తరం రాస్తూ రాస్తూ కన్నీళ్లు విడిచి తన హృదయాన్ని యేసయ్యకి సమర్పించాడు. ఆమేన్, హల్లెలూయా. ఈ విధముగా బెన్నీ తను చనిపోతూ కూడా ఒక ఆత్మను రక్షించాడు. ఈ రోజున నీ పరిశుద్ధ జీవితం నీ కుటుంబాన్ని రక్షించాలి, నీ గ్రామాన్ని రక్షించాలి, నీ ప్రాంతాన్ని రక్షించాలి. ఇదిగో తండ్రి అయిన దేవుడు మనకు వాగ్దానం ఇస్తున్నాడు. ఇదిగో హిజ్కియా వలె నువ్వు కన్నీళ్లు కారుస్తున్నావా, నువ్వు స్వస్థత పొందుతావు, నిశ్చయంగా లేవనెత్తబడతావు. దావీదు వలె కన్నీళ్లు కారుస్తున్నావా, గొప్ప విజయాలు చూస్తావు. యోబు వలె కన్నీరు కార్చవా, రెట్టింపు ఆశీర్వాదం పొందుతావు. పాపాత్మురాలైన స్త్రీ వలె కన్నీరు కార్చవా, సమాధానం పొందుతావు. యేసు క్రీస్తు ప్రభు వారి వలె కన్నీరు కార్చవా, పరలోక రాజ్యాన్ని పొందుతావు, మరణాన్ని కూడా జయిస్తావు. చివరిగా ఏశావు వలె అవ సమయం అయిపోయిన తరువాత కన్నీరు కార్చిన ఏ ప్రయోజనం లేదు. కాబట్టి ఇప్పుడే కన్నీరు కారుద్దాం, ఏసై పాదాల దగ్గర మన పాపాలు ఒప్పుకుందాం, ఏసై బిడ్డలుగా మార్చబడదాం. దేవుడట్టి కృప మనకు దయచేసి దీవించునుగాక. ఆమేన్. రండి ప్రార్థన చేసుకుందాం. దేవానికి స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. ఇంత సమయం వరకు నీ బిడ్డలైన ప్రతి ఒక్కరితో మీరే తండ్రి మాట్లాడినందుకు వందనాలు, స్తోత్రాలు. అవును తండ్రి, కన్నీటిలో ఎంతో విలువ ఉంది, కన్నీటి ప్రార్థనలో ఎంతో శక్తి ఉంది, ఎంతో ఆశీర్వాదం ఉంది. దానిని నీ బిడ్డలు గ్రహించుకొని సమయం ఉండగానే వారు నీ నీ పాదాల దగ్గర కన్నీటితో ప్రార్థించే నాయన మంచి అవకాశం వారికి ఇచ్చి నాయన వారి కన్నీరును నాట్యముగా మార్చి వారి జీవితాల్లో గొప్ప మేలులతో నింపి మీరే మహిమ పొందమని ప్రార్థిస్తున్నాం. వారి దుఃఖములు తీసివేయండి, కన్నీరు తీసివేయండి, బాధ తీసివేయండి, దుఃఖము శరీర బలహీనతలు తీసివేయండి. వారి శరీరములను బాధిస్తున్న ప్రతి వ్యాధుల నుండి విడుదల కలుగును గాక అని ప్రార్థిస్తున్నాం. మీరే నీ బిడ్డలకు గొప్ప జీవితం దయచేసి మీరే మహిమ పొందమని ప్రార్థిస్తున్నామని యేసు వైపు మనం చూద్దాం. Praise the God, hallelujah. కన్నీరంతా నాట్యమాయేను, కష్టాలన్నీ మాయమాయేను. కన్నీరంతా నాట్యమాయేను, కష్టాలన్నీ మాయమాయేను. నా యేసుని సన్నిధిలో, నా రాజుని సముఖములో, నా యేసుని సన్నిధిలో, నా రాజుని సముఖములో. ఆరాధన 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 ఆరాధన. ఎవరు నన్ను ఏమి చేయరు, దిగులు కూడా దిగులు చెందును. ఎవరు నన్ను ఏమి చేయరు, దిగులు కూడా దిగులు చెందును. యేసు నేను ఒక్కటయ్యాము, జీవితాంతం కలసి సాగేదం. యేసు నేను ఒక్కటయ్యాము, జీవితాంతం కలసి సాగేదం. ఆరాధన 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 ఆరాధన. కన్నీరంతా నాట్యమాయేను, కష్టాలన్నీ మాయమాయేను. నా యేసుని సన్నిధిలో, నా రాజుని సముఖములో, దేవుని బిడ్డ, దేవుని సన్నిధిలో నువ్వు చేసిన కన్నీరు నాట్యముగా మార్చబడును గాక అని ప్రార్థిస్తున్నా. ప్రతి కన్నీరు తొడబడును గాక, ప్రతి సమస్యలు తొలగించబడును గాక, వారి జీవితంలో అద్భుతములు జరుగును గాక అని ప్రార్థిస్తున్నా. నీవు కన్నీరు విడుచుట నేను చూచి తిని, నేను నిన్ను బాగు చేసేదని ఇచ్చిన గొప్ప వాగ్దానం నీ బిడ్డ జీవితంలో నెరవేర్చి మీరే మహిమ ఘనత ప్రభావాలు ఆరోపించుకోమని నజరేయుడైన యేసు నామమున అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. May God bless you all. దేవుడు దీవించును గాక. ఆమేన్.